వీచే కాలుల్లో ప్రతిరూపం నీవే నీవే నా మంచి సయా ప్రవహించే సెలయేరే రావా నీవు జీవనదిలా మముతాకుయేసయా నీవే నా ప్రాణ నీతోనే ఉండాలి నీలోనే నివసించాలి నీలోనే తరించాలి ప్రభు నీతోనే ఉండాలి నీలోనే నివసించాలి నీలోనే తరించాలి ప్రభు నా ప్రియ ప్రియసు ప్రాడనిస్తం నీవు లేకుంటే నే జీవించలేను నా ప్రియసూ నా ప్రాణనేస్తం నీవు లేకుంటే నే జీవించలేను వీచే కాలుల్లో ప్రతిరూపం నీవే నీవే నా మంచి చేస ప్రేమించే నా ప్రాణం నీవే నా నేస్తం కడవరకు కాపాడే నీవే నా దైవం పోషించే నా తండ్రి నీవే ఆధారం ప్రేమ గల నీ మనసే నాకు చాలు నీ మాటలే మాకు జీవం నీ వాక్యమే చైతన్ నీ వాక్యమే జీవ చైతన్యం నా ప్రియేసు నా ప్రాణనేస్తం నీవు లేకుంటే నే జీవించలేను నా ప్రియ ప్రియేసూ నా ప్రాణనేస్తం నీవు లేకుంటే నే జీవించలేను లుల్లో ప్రతిరూపం నీవే నీవే నా మంచి ప్రతి సమయం నే పాడే నీ ప్రేమా గీతం ప్రతి ప్రతిహృదయం పాడాలి స్థుతి నైవేద్యం నే వెళ్ళే ప్రతి చాటాలి నీ ప్రేమ నీ శిలువ సాక్షినై నీ ప్రేమను చూపాలి సమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చా ప్రియ నా ప్రాణనేస్తం నీవు లేకుంటే నే జీవించలేను నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం నీవు లేకుంటే నే జీవించలేను వీచే గాలుల్లో ప్రతిరూపం నీవే నీవే నా మంచి సయా ప్రవహించే సెలయేరే రావా నీవు జీవనదిలా సయా నీవే నీతోనే కలిసి ఉండాలి నీలోనే నివసించాలి నీలోనే తరించాలి ప్రభు నీతోనే కలిసి ఉండాలి నీలోనే నివసించాలి నీలోనే తరించాలి ప్రభువు హల్లెలూయా